శివయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క అన్నగారు వెన్నపూసల రాంబాబు గారు, శివసాయి సీడ్స్ కారంపూడి వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారి తరఫున గౌరవ పెద్దలు పంగులూరు రంజయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు బొల్లేడి శ్రీనివాసరావు గారు, పంగులూరు అంజయ్య గారు రాష్ట్ర కార్యదర్శి, పెద్దలు నిర్వాహకుల తరఫున వారిని సత్కరించి ఆ బహుమతిని బహుకరిస్తున్నారు.
కమిటీ సభ్యులు పైకి రండి.
కమిటీ సభ్యులంతా వేదిక పైకి రావాలండి. బొమ్మిన శేషగిరిరావు గారు, నాగార్పు రామకృష్ణ గారు, పిఏసిఎస్ అధ్యక్షులు. బహుమతి దాతకు అదేవిధంగా విజేతకి ఇద్దరు కూడా సిరి సత్కారం అందజేసి ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మూడో బహుమతిని బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు పంగులూరు అంజయ్య గారు, రాష్ట్ర కార్యదర్శి గారు, గౌరవ ఎంపీపీ గారు బొల్లేడి శ్రీనివాసరావు గారు మరియు రైతు సంఘం పెద్దలు పెద్దలందరి చేతుల మీదుగా బహుమతిని బహుకరించడం జరిగింది.
కవర్లో పెట్టి కొంచెం వెనక్కుండండి. ఆగు ఆగురా, కొంచెం ఆ కుర్చీ తీసేయి.
మాంగారు శ్రీనివాసరావు ముందుకు రావాలి. తోట అబ్బాయి గారు, నరసరావు గారు ముందుకు రావాలి. పురుష వెంకటేశ్వర గారు ముందుకు రండి.
రామకృష్ణ గారు.
శివుడి స్వామి పేరు పెట్టుకున్నా కదా, వస్తాయి. సెకండ్.
రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ చక్ర సిమెంట్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు అట్లాగే
గుదిబండి మాధవరెడ్డి గారు కొల్లిపర వారు స్టేజ్ పైకి రావాలండి. ఉన్నారు, అందరూ ఉన్నారు.
రెండో బహుమతి విజేత గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర విజేతకు ఆ ఈ రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ చక్ర సిమెంట్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరిస్తున్నారు.
తోట నరసింహ అబ్బాయి గారు ముందుకు రండి. తోట అలయమ్మ గారు ముందుకు రండి.
బహుమతి బహుకరించినటువంటి పెద్దలకు
మిర్యాల వెంకటేశ్వర గారు ముందుకు రావాలి.
కమిటీ పెద్దల చేతుల మీదుగా చిరు సత్కారం, అదేవిధంగా విజేతకి సత్కారం.
తోట అబ్బాయి మామ ముందుకు రండి. బాదరయ్య గారు ముందుకు రావాలి.
డి బాదరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు గౌరవ మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా.
వీరికి తోట అబ్బాయి గారు సెలవు కప్పాలి.
బహుమతి దాత అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాదరయ్య గారు కారంపూడి. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. విజేత చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, కాదర్ మస్తాన్ బుల్స్, ఎత్తనపూడి కంబైన్. ఓకేనండి. అయ్యి మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు గాది ఆశీర్ రెడ్డి సుమన్వి రెడ్డి గారు, గాది ఆశీర్ సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి.
పైకి రా శ్రీనివాస్ గారు, పైకి రండి. వీరికి నాగారపు రాముడు గారు శాలువ కప్పి సన్మానించాలి.
ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ వారు బహుకరిస్తున్నారు.
పేరు పేరు
గాది ఆశీర్ సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం.
వీరికి పెదకాపు శ్రీనివాసరావు గారు, నాగారపు రాముడు గారు స్పాన్సర్ గారు. ఐదో ప్రైజు బాదరయ్య గారు. ఇద్దరు బాబా నువ్వు ఆయన ఆయన ప్రైజ్ కూడా ఆలోచించాను. First prize final.
Okay sir. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వల్లెపు బాబు గారు ట్రాక్టర్స్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతి విజేత దేవరపల్లి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వల్లెపు బాబు గారు.
వల్లే బాబు గారు వచ్చారా? వల్లే బాబు గారు చూద్దాం.
ఆరో ప్రైజ్
వల్లే బాబు,
ఆరో బహుమతి విజేత దేవరపల్లి భార్గవరెడ్డి గారు, Vetapalem.
వల్లే బాబు గారు. సరే వస్తాను సార్, ఒక్క నిమిషం. ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు వచ్చా, వాళ్ళు కూడా రాలేదుగా, వాళ్ళ బదులు అలాగే మా ముందుకు రా రాముడు గారు. సరే
The finance association. Okay, ఈ బహుమతి కైవసం చేసుకున్న వారు Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. ఆ బహుమతిని కమిటీ వారికి అందజేస్తున్నారండి. వారి తరఫున ఆ కమిటీ వారే రైతుకు అందజేస్తారు, స్వీకరించాలి. The auto finance association Karampudi మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి తరఫున కమిటీ వారు స్వీకరించి ఆ బహుమతిని వారు బహుకరించడం జరుగుతుంది. The auto finance వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున నిర్వహణ కమిటీ వారు స్వీకరించి ఆ బహుమతిని అందజేయడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు.
స్పీడ్ చేయాలి, ఒక నిమిషం ఉండు.
ఆరో బహుమతి వల్లెప్పు బాబు గారు, ట్రాక్టర్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవరపల్లి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం.
సరే ఈ డబ్బులు నా జోబులో పెట్టుకుంటే పొద్దునే పంపిస్తాను, తొమ్మిదింటికి పదింటికల్లా వాళ్ళ ఇంట్లోనే ఉంటాను. లేదు, అర్జెంట్ పని ఉంటే వెళ్ళిపోయినారు.
ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని వల్లెప్పు బాబు గారు, ట్రాక్టర్ వారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
వల్ల బాబు గారు.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు దేవరపల్లి భార్గవిరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. విజేత వారేనండి. వల్లెప్పు బాబు గారికి నిర్వహణ కమిటీ వారి తరఫున.
సార్ మీరే ఉండండి, చదువుతా, ఒక నిమిషం. సారా ఎంతసేపు మీరు ఆడవాళ్ళు మేము మీ ముందు మీ కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి. మాస్టర్ గారు కూడా వచ్చారు, కొద్దిగా వెనక్కి జరగండి. ఓకే, చూడు బజారు నీటు ఒకటి.
ఓకే అండి, ఇది ఇవాళ ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన. రేపు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శనతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. See you tomorrow. Signing off మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్.